ఆ సింహాచలం నరసింహస్వామి టెంపుల్కి వచ్చామండి. మొత్తం మా గ్యాంగు మా గ్యాంగులో అప్పుడే వికెట్లు పడిపోతూనే ఉన్నాయి. ఆ టిఫిన్లు, టీలు, అయ్యి ఇది తింటున్నా. ఏంది ఇది? శ్రీ విరాట్ గాయత్రి పీఠమా? టిఫిన్లు గిఫిన్లు అన్ని తింటూనే ఉన్నారు, అయినా కూడా వికెట్లు పడిపోతున్నాయి. రోహన్ ఈ వికెట్ పడిపోదు. అలాంటి అబ్బు అన్నదా అన్నదానం అనేది కడుపు నిండా తినలేము, కడుపులో కొద్దిగా దిట్టగానే ఉంది కాబట్టి తింటే బాగు కొంచెం. ఎక్కడ అన్నదానం పెట్టేది? పైన జనం బాగానే గుర్తుపడతారు Gunti Nagaraju. రా రావాలే రోహన్, అన్నదానం పెడుతున్నా చిన్నగా. సో ఇటు ఇట్రా బ్యాగులు అయ్యా ఆయన పెడితే పక్కన అన్నదాన ప్రభువే చరణమయ్య. సింహాచలం అన్నదానం. రోహన్ వేసుకోవా? వద్దా? పైకి పైకి లేవు, పైకి లేవు, పైకి లేపురా, అన్నం పెడతారామా? తినరా, కాలుతుందా? తిను. అలా ఏమైందే? ఏందమ్మా? తిను, నువ్వు తిను, నువ్వు తినమ్మా. బావేడే సాంబార్ పోతారు ఏమలేదు అమ్మా. అలాంటి పని ఏంది అమ్మా?
అరే ఆగమైంది తిన్నా తినపోతే ఎంత తినవుగా.
బలెగ్గు కూర సడ్డుగుళ్ళు పట్టుకో, ఏమంటారు, బలెగ్గు కూర నలుగురు.
నా జిట్టు తగిలిద్ది.
అసలు ఆ జిట్టు అనేది నువ్వు లేదనుకో ఏముండదు. ఓకే ఎట్టా పట్టా చిన్నకలతో ఏడ
గుండి నాగరాజేనా? బాగున్నావా?
అవును భయ్యా. అలా ఏంది ఏంది ఏమైంది ఏమైంది? పచ్చిరా తిను. ఏమో గుద్దురు గుద్దు బుజ్జు ఒకరోజు బాగా ఇంట్లోసి కాంపాడిగా ఏది వచ్చిందిగా. అమ్మా అన్నం తిన్నామమ్మా సింహాచలంలో. ఇప్పుడే ఓపిక లేదు, ఎండ కొడుతుంది. మా వాళ్ళు మొత్తం మూల పడ్డారు, బయట పడ్డారు, కింద పడ్డారు, ఆ టైపులో అయిపోయారు. టికెట్లు మొత్తం పడిపోతున్నాయి. ఆడికాడికి మన ఆర్కే బీచ్ కి జిఎన్ఆర్ బీచ్ కి పోదాం అనుకుంటున్నాం. మరి ఆ బీచ్ లో ఏడున్నాయో ఏందో మాట్లాడమ్మా భార్య అమ్మ.
ఏ ఇగట్లే మడిపోలే, బాగానే ఉన్నాం. అది ఇందాక తిన్నాకంటే అన్నదానం తినాలని చెప్పేసి పోయాం అంతే. పోయి
నేను అన్నదానం పెడతారా కొద్దిగా ఓపిక పట్టవే, పావు గంట అర్ధ గంట పైకి పోయిన అన్నదానం పెడతారని చెప్పిన. అప్పటికే మా అక్క మొక్క అయింది, మా అమ్మమ్మ మొక్క అయింది. ఏం చేస్తాం ఇక అట్లా బరాయించడం కళ్ళు మూసుకొని. ఇక ఇక సింహాచలంలో సింహాద్రి అప్పన దర్శనం చేసుకొని మళ్ళీ కలుతాం. అందాక ఫోన్ బ్యాగులు పడేస్తున్నా. బాయ్ అక్క. ఇక్కడ ముఖం అట్టుంది, ముఖం చూస్తుందా, కడుక్కున్నావా?
అక్కడ మంచి మంచిగా పట్టనంటే పట్టనే బట్టల కింద పిల్లగాళ్ళు తాగుతారంటే
అది మా అక్క చూడు బత్తాలు ఇచ్చింది. ఆ బత్తా ఏమనుకున్నాం కానీ అదే కాపాడుతుంది అప్పుడప్పుడు.
ఈడ బాగున్నాయి వాటర్ కింద కొంచెం.
సింహాచలం వచ్చినాం, ఏంది పోసరు
నడిపివే.
బా, ఎంత బాగున్నారు మొఖాలు, బాగున్నారండి నేను. అమ్మ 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 ఏంది అట్లా అవుతుంది కదా,
ఇక్కడే బాగుంది మంచి.
ఏనవుతుంది ఏంది? ఇగో
తీసుకెళ్తారన్న దర్శనం.
మాట్లాడలే.
నేనెవరో తెలుసా, సింహాచలం వచ్చినాం కదా, ఇప్పుడు దర్శనం అయింది. ఆనంద్ అని నాకు గత టూ డేస్ నుంచి ఫోన్ చేసి అన్నా నేనున్నా నేనున్నా అంటే ఎవరో అనుకున్నా, కానీ చాలా అంటే చాలా దగ్గరుండి గుడి చుట్టూ తిప్పించి.
గర్భగుడిలో తీసుకుపోయి దర్శనం చేపించి మా గుర్తుండిపోయి దర్శనం చేపించింది చాలు.
అవును, చాలా thanks Anand. ఎక్కడికి పోయినా మా వాళ్ళు ఉంటారు అబ్బా. రానిగా
అటు.
ఓ పా లగేజ్ కౌంటరు ఎన్ని కొట్టలే కొట్టలే పా.
ఏంటిది?